ట్రంప్ సుంకాలు తగ్గించుకోవాలని, ఆక్వారంగాన్ని కాపాడాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మౌనం వీడాలని, ట్రంప్ సుంకాలు ఆక్వా కుదేలు అనే అంశంపై జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్న వక్తలు డిమాండ్ చేశారు. స్థానిక పవర్పేటలో గల సిపిఎం ఏలూరు జిల్లా కార్యాలయంలో ఆదివారం జరిగిన రౌండ్ టేబుల్ సమావేశానికి ఆ పార్టీ జిల్లా కార్యదర్శి రవి అధ్యక్షత వహించారు. సమావేశానికి హాజరైన సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి రవి, సిపిఐ ఏలూరు జిల్లా సమితి కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, కాంగ్రెస్ జిల్లా నాయకులు రాజనాల రామ్మోహన్ రావు మాట్లాడుతూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశం నుండి అమెరికాకు ఎగుమతవుతున్న వ్యవసాయ, ఆక్వా తదితర ఉత్పత్తులపై పన్నులు యాభై శాతానికి పైగా వేయటంతో ఆక్వా పరిశ్రమ ఒక్కసారిగా కుదేలైందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆక్వా పరిశ్రమ సంక్షోభంలో పడి రైతులు దివాలా తీసే ప్రమాదం ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థ కూడా దిగజారిపోతుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె శ్రీనివాస్ తీర్మానాన్ని ప్రవేశపెట్టగా సభ్యులు ఆమోదం తెలిపారు. బీకేఎంయూ జిల్లా అధ్యక్షులు నాయకులు బండి వెంకటేశ్వరరావు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ తదితరులు మాట్లాడారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు పి రామకృష్ణ, జిల్లా నాయకులు గుడిపాటి నరసింహారావు, ఎం ఇస్సాకు, కాంగ్రెస్ నాయకులు డి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. ముగింపు మాటలుగా సిపిఎం ఏలూరు నగర కార్యదర్శి పి రవికుమార్ మాట్లాడారు.
చెయ్యాలి అంటే మోడీ గారి దగ్గర నుంచి సిగ్నల్ రాకపోతే ఏమీ చేయలేని పరిస్థితి.
రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ మేరకు అంత ఆదాయం వస్తుంది. అలాంటి ఆదాయం కల్పించేటువంటి రంగం ఇప్పుడు దెబ్బతింటే, ఇందులో ఇప్పుడు మనం కోరేవి రైతులకు సంబంధించిన అంశాలు అయినప్పటికీ రైతు ఆ రకంగా ఆక్వా రంగంలో నిలబడితే రైతుతో పాటు ఆ రొయ్యల ఫ్యాక్టరీలకు సంబంధించిన కార్మికులు నిలబడటానికి ఉంటుంది. ఆ రొయ్యలకు సంబంధించిన పట్టుబడి కార్మికులు బతకడానికి, జీవించడానికి వీలవుతుంది. దాని మీద ఆధారపడిన చేతివృత్తిదారులు కానీ వ్యాపారస్తులు కానీ వీళ్ళందరూ జీవించడానికి వీలవుతుంది. మూలం ఆక్వారంగం దెబ్బతింటే, ఆక్వా రైతులు దెబ్బతింటే దాని నుంచి లింక్గా మిగతా అన్ని దెబ్బతింటే ఆ రకంగా మన ఏలూరు జిల్లాకి సంబంధించిన ఉపాధి మీద తీవ్రమైన ప్రభావం ఉంటుంది అనేది మనకి స్పష్టంగా కనబడుతుంది.
కానీ యాక్చువల్గా ఈ సుంకాలు మొత్తం చూస్తే వాళ్ళు ఇంకో రెండు ఇంకో రెండు సుంకాలు ఉన్నాయి. అంటే యాంటీ డంపింగ్ డ్యూటీ ఒకటి, కౌంట్ వెయిలింగ్ డ్యూటీ అనే ఒకటి, ఈ రెండు కలుపుకుంటే దాదాపు అరవై శాతం, యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఐదు శాతం సుంకాలుగా ఇది అవుతుంది. అంటే ఇక్కడ రైతు సంబంధించి చూస్తే మూడు లక్షల రూపాయల ఆదాయం వస్తే అందులో దాదాపు లక్ష ఎనభై వేల రూపాయలు డ్యూటీస్ కింద పోతే రైతుకు వచ్చేది లక్ష ఇరవై వేల రూపాయలు మాత్రమే వస్తుంది. అంటే
మోత మోగించడం వల్ల మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో పడే పరిస్థితి. అయితే దీనిపైన అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుని మనం చెప్తా ఉన్నాం, కానీ మోడీ గారు అది మర్చిపోయాడో నిద్రపోతున్నాడో అర్థం కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో గతంలో ఇరవై ఐదు శాతం వేసి మళ్ళీ రీసెంట్గా అంటే అతనికి నచ్చినప్పుడల్లా సుంకాల భారం మోపుతూ మళ్ళీ రీసెంట్గా ఇరవై ఐదు శాతం నుంచి యాభై శాతం సుంకాల భారం పెంచాడు భారతదేశం. ప్రత్యేకంగా ఈ దేశానికి సంబంధించి ఈ దేశం నుంచి దిగుమతి చేసిన అమెరికా ఏ దిగుమతి చేసుకుంటున్నారు, ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ ఏమవుతున్నాయి అన్నీ కూడా అమెరికా మార్కెట్లో ఫిరం అవుతాయి.
ఈ యొక్క ఆక్వా రంగానికి సంబంధించిన ఏదైతే నష్టం జరుగుతుందో దీని మీద సిపిఎం ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పడినందుకు ముందుగా బీకేఎం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో కాకుండా దీని మీద దశల వారీ కార్యక్రమం ఈ జిల్లా నుంచే ప్రారంభించి అది రాష్ట్ర స్థాయిలోనూ మన ఉధృతం చేస్తే అది బాగుంటుంది.
ఆక్వా మీద మన జిల్లాలో చెప్పాలంటే ఆక్వా చాలా ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఎందుకంటే ఒకప్పుడు మనం అనుకున్న అన్ని చెరువులు తవ్వుతున్నారు, కలుషితం అయిపోతుందని చెప్పే ఉద్యమం చేయాలి, ఆపాలని కూడా ప్రయత్నం చేసిన సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ పెద్ద ఎత్తున చెరువులు ఉన్నాయి. ఇవాళ మన జిల్లాలోనే కాకుండా ఇక్కడి నుంచి చూసుకుంటే నెల్లూరు వరకు కూడా ఆక్వా మీద బాగా ఎక్కువగా డిపెండ్ అయి ఉన్నారు. అలాంటి.
అలాగే మొత్తంగా నలభై వేల కోట్ల రూపాయలు వాణిజ్యం అయితే అందులో పదహారు పదిహేడు వేల కోట్ల రూపాయలు అమెరికాకే ఎగుమతి అవుతా ఉంది. అంటే ఇంత కీలకమైనటువంటి ఆక్వా రంగం మీద ఇంత పెద్ద ప్రభావం పడుతుంటే నరేంద్ర మోడీ మాట్లాడకుండా ట్రంప్కు భయపడిపోయి లొంగిపోయి వ్యవహరించడం అనేటువంటిది ఈ దేశ ప్రయోజనాల్ని తాకట్టు పెట్టడమే.